హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ రజనీని. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై జిగురు రాకుండా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. దానికి బెండకాయ ముక్కలు ఒక అర కేజీ తీసుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక మూడు గెరిట్లు ఆయిల్ వేసుకున్నాను బాండీలో. అందులో పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుంటే ఫ్రై కాబట్టి తినేటప్పుడు బాగుండిద్ది అనమాట. బెండకాయ ఫ్రైలో క్రిస్పీగా కరకరలాడేటట్టు ముక్కలు నలిగిపోకుండా జిగురు రాకుండా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. తాలింపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకున్నాను. అవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే జిగురు రాకుండా కరకరలాడే ఫ్రై వచ్చిద్ది అనమాట. నేను ఏ విధంగా చేస్తానో చూడండి. ఒకటి వేస్తాను అందులో, దానివల్ల జిగురు అంతా పోతుంది. బెండకాయలు అయితే కడిగేసుకొని ముక్కలు కోసుకొని ఉంచుకున్నాను. తడారిపోయేదాకా ఉంచుకుంటే కొంచెం అంత జిగురు రాకుండా ఉంటుంది. అందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి ఇది. జిగురు జిగురుగా మెత్తగా అయిపోతూ ఉండిద్ది కాబట్టి నేను చే నేను ఇందులోకి పెరిగేసుకుంటాను అనమాట. ఒక స్పూన్ పెరిగేసుకుంటే ఆ జిగురంతా పోయి ముక్కలు కరకరలాడుతూ వస్తాయి. ఈ టిప్పు దీనికి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎంతమందికి తెలుసో చెప్పండి. బెండకాయ ఫ్రై నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. బాగా వచ్చిద్ది, కరకరలాడుతూ ముక్కలు కూడా నలిగిపోకుండా మెత్తపడకుండా క్రిస్పీగా ఉంటాయి. మజ్జిగ కానీ పెరుగు కానీ, కొంచెం మజ్జిగ కానీ ఒక స్పూను పెరుగు కానీ వేసుకోవాలి. వేసుకుంటే జిగురు రాకుండా ఉంటుంది. జిగురు వచ్చినా కానీ పోతుంది అన్నమాట.
బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే పెరుగు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వేసుకుంటున్నాను పెరుగు, సరిపోతుంది. ఇప్పుడైతే మళ్ళీ వేయించుకోవడమే. వేయించేసుకొని ఎక్కువ కలుపుకోకుండా అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇందులో వేరుశనగ గుళ్ళు పప్పులు అవి ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. పప్పులో నంచుకోవడానికైనా రసంలో అయినా సాంబార్లో అయినా ఈ ఫ్రై చాలా బాగుండిద్ది. రెండు రోజులైనా కానీ పాడవదన్నమాట. క్రిస్పీగా వచ్చింది కాబట్టి ఉంటుంది, నిల్వ ఉంటుంది. రెండు రోజులైనా ఏమవ్వదు. అయినా కొంచెం అవుతుంది కాబట్టి ఉండదులేండి. అంతే అండి. వేయించుకొని ఇంకా లాస్ట్లో వెల్లుల్లిపాయ కారం వేసుకోవాలి. కొంచెం ఆయిల్ సరిపోనట్టుంటే మళ్ళీ కొంచెం వేసుకున్నాను నేను. చూసారా, జిగురు కానీ ఏమీ రాలేదు, ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి ముక్కలు కూడా, ఆయిల్ లేగిపోతున్నాయి. ఈ ఫ్రై ఇష్టపడే వాళ్ళు, ఫ్రైస్ ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే బెండకాయ ఫ్రై క్రిస్పీగా వచ్చిద్ది అనమాట. ఎవరైనా చేసేసుకోవచ్చు ఈజీగా. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను నేను. అంటే అండి, ఎక్కువ తిప్పకుండా కలుపుకుంటా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వెరీ సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, కానీ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ ఫ్రై. బెండకాయ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం? బెండకాయ హెల్దీ కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో పీస్ ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా తొందరగా అవుతుంది అనమాట. బెండకాయ ఫ్రై చాలా వాటికి ఏగిపోయిందండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకుంటే ముక్కలకు పడుతుంది అన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్తో చేసుకుంటే మీకు కూడా బాగా కరకరలాడుతూ బాగా వచ్చిద్ది అనమాట ఫ్రై. సాల్ట్ అయితే తగినంత వేసుకోండి. సాల్ట్ ఎప్పుడైనా తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ కర్రీ పెట్టుకుని అయినా రైస్లో తినేయచ్చు అనమాట తక్కువ వేసుకుంటే సాల్ట్. అదిగో చూడండి ఎలా ఉన్నాయి ముక్కలు, కలర్ కూడా మారలేదు. మధ్యలో మధ్యలో తిప్పుకుంటా ఎక్కువ ఆయిల్ అయిపోయినా కానీ ఇలా ఇది వేసుకో పెరుగేసుకోవడం వల్ల ముక్కలు అంటుకోకుండా విడిపోకుండా బాగా వస్తాయి అన్నమాట. అదిగోండి వేరుశనగ గుళ్ళు కానీ పచ్చెనగపప్పు కానీ తిరుమత గింజలు కానీ ఏవి మాడకుండా కలర్ చేంజ్ అవ్వకుండా చాలా బాగా వచ్చిందండి ఫ్రై. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. నేను చెప్పిన టిప్పు మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. ఇది ఎల్లుల్లిపాయ కారం అండి. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకుంటాను నేను. ఇది ఫ్రైలోకి చాలా బాగుండిద్ది టేస్టు ఈ కారం వేసుకోవడం వల్ల. కారం వేసుకొని ముక్కలు పట్టే వరకు ఒక నిమిషం ఫ్రై చేసేసుకొని, ఒక నిమిషం కూడా పట్టదులే, ఒక టెన్ సెకండ్స్ ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మంచి స్మెల్ వచ్చిద్ది, ఎల్లుల్లిపాయలు అవి వేసాం కాబట్టి మంచి స్మెల్ వచ్చిద్ది. కారం వేసుకోవటం వల్ల ఫ్రై టేస్టే మారిపోతుంది అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఉంచుకున్నట్టయితే అప్పుడప్పుడు ఫ్రైస్లోకి వాటిలోకి వాడుకోవచ్చు ఇది ఈ కారము. ఇందులోకి సాంబార్ కారము, కూరలో కారం వేసుకోకూడదు. ఇలా ఈ ఎల్లుల్లిపాయ కారం వేసుకోవడం వల్ల టేస్ట్ మారుతుంది, టేస్ట్ చాలా బాగుండిద్ది. అంతే అండి, అయిపోయింది రెసిపీ. ఇంక సర్వ్ చేసేసుకోవడమే. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ అండి, నమస్తే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో ఫ్రై, చాలా బాగుండిద్దండి. నేనైతే పచ్చిమిరపకాయలు కూడా తుంపేసుకున్నాను అనమాట. అవి అయితే అన్నంలో నంచుకొని తినొచ్చు, చాలా.